అందరికీ నమస్కారం అండి. మరి ఇప్పుడు కిలారి ఎద్దులు అయితే చూస్తున్నారు, చూస్తూనే ఉండండి చివరి దాకా. సంసారం చదరంగం మొత్తం కూడా సరుకు అయితే చూస్తూ ఉంటే చాలా అరకు మరకు, మామూలు అరకు మరకు కాదు. అనే ఎవరైనా ఏం చెప్పినావు? ఏం చెప్పినాము?
ఒకటి ముప్పై ఐదు
One lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు ఎనభై.
ఓకే, చూశారు కదా. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు మంచి గట్టిగా కొట్టేటువంటి పిల్లోడే. మరి దాదాపుగా సంవత్సరం పాటు, సంవత్సరంన్నర వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. మంచిగా అయితే కొట్టుకున్నాడు వ్యవసాయం. కావాలంటే నేరుగా అన్ని భరోసాలు అడగవచ్చు. ఏం చెప్పినారన్న?
ఎనభై చెప్పాను.
ఎవరు?
జాల మంచి
జాలమేసి నెంబర్ రేపు.
ఫోన్ లేదు నా దగ్గర.
ఎవరైనా ఎవరైనా పోకుంటే కొంటారా అని రైతు బాగుంటే పోనీలే. బాబు ఏం చెప్పినావమ్మా? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై వేలు. నెంబర్ రేపు nine three nine two two one nine two four nine. ఊరు ముగితి. ఓకే రైట్, అదే పట్టుకుందా అయిపోతా. నీ ఏం చెప్తారు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు. యావరు?
చిలకలడోన.
చిలకలడోనా. పొల్లు నాలుగు నాలుగు బళ్ళు వచ్చినాయి.
పొల్లు నాలుగు నాలుగు ఉండవు.
ఓకే, నెంబర్ చెప్పు.
నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా మరి నాలుగు మరి సున్నా ఏడు డబల్ ఎనిమిది మూడు.
ఓకే, యా జాతి మనవి?
చెప్పలే.
సిమ్ ఇది కిలారిది.
అది
ఏం చెప్పినారు జత?
యాభై ఐదు
యాభై ఐదు. యాడుండి ఇవి? జుల్ల తెచ్చుకున్నారా లేకుంటే ఇంట్లో నుంచి పుట్టినట్టువా?
దొల్ల తెచ్చింది.
ఇక్కడ గోడంటి సంత.
చాలా దూరం ఏంటివా? ఓకే, ఏం పేరు నీ పేరు? ఇటు ఇట్లు తిరుగు చూడు నీ అవ్వ ఎట్లా వాడు మనిషి నువ్వు అక్కడ.
నల్ల
నెంబర్ చెప్పనా? ఎవరువే?
గుడికెళ్ళవనా?
నెంబర్ చెప్పు.
తొమ్మిది ఒకటి మూడేళ్ళు ఆరు తొమ్మిది సున్నా తొమ్మిది లాటికి సున్నా.
తొమ్మిది ఒకటి మూడేళ్ళు ఆరు తొమ్మిది సున్నా తొమ్మిది. లాస్ట్కి సున్నా కొట్టండి. ఈ మూడు కావాలంటే అతను పట్టుకోండి. నీ పేరు?
తిమ్మారెడ్డి.
గుడెకలు తిమ్మారెడ్డి అని పట్టుకుంటే అయిపోయి డైరెక్ట్ ఇంటికి పోయి ఇడిచేస్తారు. ఇంక దూళ్ళు ఏవ కావాలంటే నీ ఏవని కట్టుకో. పండ్లు ఏమైనా వేసావు నువ్వే?
లేదా ఇంకా సన్నదా?
చాలా మేలు. ఇంకా పండ్లు వేసిలో ఉంటే లేదు, చూస్తుంటేనే మనుషులు ముదిరినట్లు కనపడుతుండే. మా పెద్ద మనుషులు అక్కడ కదా, అతను ముదిరాడా?
ఆ మనిషి ముదిరాడు.
వాయమ్మా. ఏం చెప్పినారు?
యాభై ఐదు చెప్పాను.
యాభై యాభై సాంబగల. ఓకే, ఇది ఒకటేనా? అదే ఏం చెప్పినాం?
ఏపా ఒకటి పదరపా.
జత ఏం చెప్పినాం? ఒకటి పదహారు. ఓకే, పళ్ళు వేసిలో ఉంటాయి కదా.
ఏం బాబు, హాయ్ హాయ్. మోనా ఏం చెప్పినాం?
ఒకటి అరవైనా.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ಒಂದು అరవై ఒక లక్ష అరవై. ఎక్కడి నుంచి వచ్చినాయి?
పెదకడూరు మండలం కంపాడు.
పెదకడు మనం కంపాడు. ఓకే, నెంబర్ చెప్పు.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై నాలుగు ముప్పై రెండు.
ఓకే, సిద్ధం ఎలా చేస్తాయి?
సేద్ది నెంబర్ వన్గా ఉంటుంది.
నెంబర్ వన్ చేస్తాయి. ఓకే, కంపాడు వాసస్సులు. మరి ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకున్నాను.
రాడ మంచిగా గిరిపందాలు
అంటాను అన్న ఎవరు మనవి ఏమి కిలారు కదా ఉండేది ఇవేమి
కంపడనా ఈడుండవు నాకు జతగా.
ఏం బుడ్డని ఏం సెంచులకు మోసుకొని తిరుగుతాడంట దుడ్లు, నిజమేనా?
నిజమే.
మన పోయిన వారం గుంట కట్టుకోబా అప్ప. ఎంత చెప్పినావు నువ్వు?
ఒకటి డెబ్బై ఐదు చెప్పిన.
నీ అవ్వ ఏయ్ ఎన్ని నాలుగు బోళ్ళ రెండు బోన్లా?
ఈ ఆరు బల్ల.
రెండు ఆరు బోళ్ళేనా? ఓకే, నెంబర్ చెప్పను.
అదే అరవై ఎనిమిది.
బుడ్డన్న గారు, కంపాడు బుడ్డన్న గారు అంటే అయిపోయా.
నమస్తే.
వస్తే వస్తే అన్నా నమస్తే. అమ్మన్నా ఆరు బోళ్ళతో ఉన్నాయంట. ఏం చెప్తాం రేట్ ఏపా? ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand, ಒಂದು ಅರವತ್ತೈದು ಸಾವಿರ, ಅರವತ್ತೈದು ಸಾವಿರ. మరి కంపాడు బుడ్డనంటే పోయిన వారమే మామూలు కాదు, హెవీగా మరి హైయెస్ట్ రేట్ అమ్మినారు. మరి ఆ సైజు గల కూడా ఎద్దులు కూడా ఉన్నాయి. మరి ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే ఆయన సంప్రదించండి, మిగతా వాళ్ళు ఎవరు ఫోన్ చేయొద్దండి. ఈ రెండు జతలు కూడా ఫోన్లు ఉన్నాయి. ఏమండవు రైట్.
వెంచి ఎత్తులున్నారు నాకు.
ఇవి ఎద్దులు కాదా చూడు, మామూలు సుమారు అనుకుంటా. ఏం చెప్పినారు ఇవి
ఒకటి యాభై జత.
జత? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ಐವತ್ತು ಸಾವಿರ, ఒక లక్ష యాభై ఐదు. నెంబర్ చెప్పిన.
చూసేటప్పుడు తొమ్మిది మూడు సున్నాలు ఇరవై ఐదు డబల్ తొమ్మిది ఏడు ఎనిమిది.
ఓకే, రెండు రెండు వైపులు వెళ్తాయి.
రెండు రెండు వైపులు వెళ్తాయి.
ఓకే, నీ పేరు? ఎక్కడి నుంచి వచ్చినావు?
కనకల మీద.
గణకల్. ఓకే, మార్కెట్కి వచ్చినా? Okay right. పని ఎట్లా పోతావు? రెండు రెండు పని కూడా పోతావు.
ఏ ఫస్ట్ కాదా చెప్పేదనా first ఎద్దుల దాకా దాల్చుడు.
Okay right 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 okay, అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఏం చెప్పినావునా? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తైదు ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. ఆరు పళ్ళతో ఉన్నదే. నెంబర్ చెప్పిన? తొంభై ఆరు జీరో మూడు ఇరవై ఒకటి ఏడు డబల్ ఐదు ఆరు. ఓకే, చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అయ్యి అమ్మ ఏం సినిమా సినిమా ఎంత చెప్తుంది? ఒకటి
డెబ్బై ఐదు చెప్పాను. డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు. ఓకే, పాల పాల దూడలు చూద్దాం. కంపాడు నరసప్ప గారు దూడలు వేసుకొచ్చినట్టున్నారు, ఎన్ని వేసుకొచ్చినారో క్లియర్గా తెలుసుకుందాం.
నమస్తే నరసింహ.
నమస్తే అయిపోయి కదనా? ఏమ శివనా?
అవును, ఎన్ని వేసుకొచ్చినావు?
ఇరవైనా?
ఇరవై దూడలు. ఫస్ట్ లాస్ట్ ఏమున్నాయి దూడలు ధరలు?
లక్ష ఇరవై, లక్ష ఇరవైకి అమ్మితమే. మూడు జత, మూడు జతలు అమ్మేమే లక్ష ఇరవైకి.
ఏటివి? మూడు జతలు లక్ష ఇరవైకి. అప్పుడు జత ఒకటి ఎంత అమ్మినట్ల?
ఓ జత,
మూడు జతలు కలిసి ఓ లక్ష ఇరవైకి అమ్మినారా?
ఏ ఒక జత లక్ష ఇరవైకి అమ్మేనా బా.
Super super. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు నాలుగు ఐదు జతలు మేమే.
ఐదు జతలు పోయినా.
ఇంకా ఐదు జతలు, ఒకటి రెండు మూడే, మూడు జతలే ఉండేది ఇంకా.
వచ్చే అన్ని టౌట్లకు మనుషులు వచ్చినారు పట్టుకోవడానికి ఉన్నారా?
ఏ ఉండరు బా, మనుషులు లేకుంటే మన నవ్వుడు పట్టుకుంది. ఇరవై ఐదులో ఇరవై ఐదులో నవ్వుడు పట్టుకుంది, ఐదు ఇరవై ఐదులు పట్టుకుంది.
ఏ అవును, Correct correct. ఏ ఇప్పుడు దాంట్లో ఎవరన్నా కార్యకర్తలు ఉన్నారా?
కార్యకర్తలు ఏ మంచి ఈ మంచి షాప్ మా ఓనర్, ఓ ఓనర్ ఓనర్ నాకే మంచి.
ఓనరా? మీ నీకు ఓనరా? ఓ గా మాట చెప్పు చెప్పు. నమస్కారం అప్ప, నీతో పని లేదట.
నమస్కారం అబ్బా.
ఎన్ని వేసుకొచ్చినారు?
ఇరవై వేసుకొచ్చామన్నా ఇంకా పది అవ్వ పది పోయా.
అన్నీ అయిపోయినా?
ఏ పది లేవా?
ఓకే, అదే ఒకటి మూడు నాలుగు
ఏ పది ఏడబేడ ఏడవా
నేను ఉండలేవు, నేను ఉండలేవు.
అది అంతే అంటారా?
ఏడే ఉండేదే
ధరలు ఏమున్నాయో ధరలు ఏమున్నాయో అంతే అంటారా?
మాల కొద్ది మాల కొద్ది ధరలు ఉంటాయి.
Okay right. ఒకసారి సరుకును రౌండ్ వేసుకుందాం, ఇంకా ఆలస్యం ఎందుకు మొత్తం కూడా.
ఇది రెండు బళ్ళు అదే నీ ఎత్తు ఉండదు, రెండు దక్క నలభై కడతాడు.
అవు
ఈ మంచి ఈ మంచి కూడా దాని ఎత్తు ఉండడు, రెండే దక్క నలభై కంటాడు.
ఆమెంట్స్ అవు. అతని ఎద్దులే కొనడు, బర్రెలుండ అంటే వాళ్ళ ఇంట్లో అడుగు, కొంటాడా అంటావు అతను నువ్వు?
అవ్వ కొంటాడు కొంటాడు, రెండు మాటలు ఇచ్చామే.
కొంటాడా? ఓకే.
వాడు.
అవు కరెక్ట్. ఒకరిలా కూడా ఎవరు పుట్టరు నిజమంటే. వస్తా వస్తా.
ఏదిలే
ఏం చెప్పినాంనా? ఒకటి ముప్పై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావు? ఎన్ని వేసుకొచ్చినారు? ఈ రెండేనా? పొల్ల వేసినా? నెంబర్ చెప్పిన?
ఏడు సున్నా.
ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు డబల్ ఓకే డబల్ ఏడా రెండు. Okay right. లేకదూడలు చూశారు కదా దూడ. నమస్కారం సార్. ఏం చెప్పినావు అబ్బా?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను స్వామి.
అవునా, ఎన్ని వేసుకొచ్చినావు?
మొన్న మూడే నాలుగు వేసుకొచ్చినా సార్.
అవునా, నాలుగు. నెంబర్ రేపు తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
ఓకే చూసారు కదా ఈ నెంబర్. మరి కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా ఆలస్యంగా ఉంది. ఏం చెప్పినావు? నోటి సెవెంటీ ఫైవ్ థౌసండ్, ఎప్పత్తి ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. యావరు?
బోసి పక్కల గౌడుగల
గౌడుగల్లు. గౌడుగల్లు మనం ఏమంటాం కదా, ఇంకొక పేరు గౌగట్టు.
గావుగట్టు.
రైట్. నెంబర్ రేపు
డబల్ తొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై రెండు పది డెబ్బై మూడు.
ఓకే. పేరేనా?
పేరు హనుమంతు.
హనుమంత్. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు.